Egg curry చేయడానికి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఏ విధంగా చేస్తున్నానో మీరు చూసేయండి. ఇవి ఆయిల్ అయితే వేసాను, ఆయిల్ వేడెక్కుతుంది. పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఉల్లిగడ్డ, కొత్తిమీర, ఈ ఫోర్ ఎగ్స్ అయితే చేసేస్తా. చూడండి ఏ విధంగా చేస్తున్నాను. నీకు మొబైల్ వెళ్తుంది. ఓకే, ముందుగా అయితే జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఈ ఎల్లిపాయ ఒక్క ముక్క దంచుకోవాలి, మంచిగా టేస్ట్ ఉంటుంది. పూర్తిగా వేసేస్తున్నా. తగినంత పసుపు, ఇట్లా మంచిగా కలిపి ఇందులోని ఇప్పుడే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మళ్ళీ ఒకసారి కలిపి ఇట్లా పూర్తిగా ఒకసారి కలిపిన తర్వాత క్యాప్ పెట్టేసుకుందాం. చూడండి ఎంత మంచిగా మగ్గిందో. మనం సాల్ట్ వేసి క్యాప్ పెట్టేసినాం కదా, ఈ విధంగా మెత్తబడిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఎగ్గు కాబట్టి కొంచెం మిర్చి పౌడర్ ఎక్కువనే వేసుకోవాలి. ఇట్లా ఒకసారి మళ్ళీ పూర్తిగా కలిపేసుకొని ఇందులోనే కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఎగ్గు కొట్టి పోస్తాం కాబట్టి పొడి అంటేనేమో ఇట్లా ఉంచుకోవాలి. లైట్గా వేసుకుంటే అడుగు అంటకుండా ఉంటుంది అన్నమాట. ఇలా ఒకసారి కలిపి మళ్ళీ కొంచెం ఉడికే వరకు, మగ్గే వరకు క్యాప్ పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇందులో కొంచెం గరం మసాలా వేసుకుందాం.
రిలాక్స్, ఎలాగైనా నేను సెట్ చేస్తాను.
కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి. మళ్ళీ దించేటప్పుడు ఇంకాస్త వేసుకోవచ్చు, ఎందుకంటే ఎగ్గు కొట్టి పోస్తాం కాబట్టి ఇట్లా మొత్తం కలపరాకుండా ఉంటుంది కాబట్టి ముందుగా అయితే వేసుకుంటే కొంచెము మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు ఒకసారి వస్తావా? ఒక చిన్న పార్టీ ఇచ్చి సెట్ చేసుకుంటా.
ఇట్లా ఒకసారి పూర్తిగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో ఎగ్స్ కొట్టేసుకుందాం.
ఇట్లా ఎగ్స్ అయితే ముందుగా అయితే కడగాలి మంచిగా, ఎందుకంటే అంత డస్ట్ అది ఇది ఉంటుంది కాబట్టి ముందుగా అయితే ఇలా కొంచెం గుంటలాగా ఇట్లా పక్కకు అనేసి వేస్తే ఇట్లా ఈ విధంగా అయితే మంచిగా చిన్న గుంట వేసి ఇందులో కొట్టి వేసుకోవాలి. దేని దానికి వచ్చేస్తుంది. ఇట్లా ఈ విధంగా దేని దానికి ఇట్లా మంచిగా ఉంటుంది అన్నట్టు విడిపోకుండా దీన్ని ఒకసారి ఇట్లా తిప్పి వేసుకోవాలి, మళ్ళీ ఇటు సైడ్ కూడా కాలడానికి. ఇట్లా ఇట్లా సపరేట్గా మంచిగా దేని దానికి అవుతుంది. ఇప్పుడు వచ్చేసి egg curry ready అయిపోయినట్టే. కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాం, కొత్తిమీర. ఈ విధంగా egg curry అయితే కంప్లీట్ అయింది. మీకు కనుక నచ్చినట్టయితే ఒక మంచి లైక్ చేయండి.